Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పుడు మనం ఇక్కడ ఒక పేపర్ క్లిప్ చూస్తున్నాం. ఏంటి పేపర్ క్లిప్లో క్యాప్షన్ అంటే, నాపై కాదు గెలుపుపై దృష్టి పెట్టండి అంటూ B J P party senior M L A Raja Singh అంటున్నాడు. రాజాసింగ్కు కేంద్ర మంత్రి kishan reddyకి, బీజేపీ సీనియర్ నాయకుడు kishan reddyకి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. బీజేపీ కూడా అంటే ఇప్పుడు ఇప్పటి కాంగ్రెస్ నేను అనట్లేదు, అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వేరు మళ్ళీ ఇప్పుడు, అంటే at present as of now. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి కలహాలు ఉండేవి. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం, అసమ్మతి కార్యకలాపాలు వగైరా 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 ఉండేవి. తాజాగా ఆ అవలక్షణాన్ని ఇప్పుడు తెలంగాణ బీజేపీలో కూడా కనిపిస్తున్నాయి. వర్గపోరు కనిపిస్తోంది. బీజేపీలో ఎవరికి వారే ఆధిపత్యం చెలాయించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంట్లో raja singh గడిచిన కొన్ని రోజులుగా చేస్తున్న కొన్ని విమర్శలు, ఆరోపణలు చాలా ఆసక్తికరమైనవి అండ్ ఇంట్రెస్ట్ కలిగించే విధంగా ఉన్నాయి. ఆయన ఏం చెప్తూ వస్తున్నాడు? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, బీజేపీ వాళ్లే అంటే మా పార్టీ వాళ్లే బీఆర్ఎస్తో కుమ్మక్కు కావడానికి ప్రయత్నించారు. అట్లాగే కొన్ని విషయాల్లో తేడా వచ్చినందువల్ల మాకు వాళ్లకు పొత్తు కుదరలేదు అని కూడా raja singh గతంలో కామెంట్ చేశాడు. ఆ తర్వాత ఇప్పుడేం మాట్లాడుతున్నాడు? నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారు, raja singhను టార్గెట్ చేస్తే ఏమొస్తుంది, నూట పంతొమ్మిది స్థానాల గెలుపుపై ఫోకస్ పెట్టేయండి, కిషన్ జీ మాట్లాడేందుకు టైం ఇవ్వండి, వ్యక్తిగత విభేదాలు విడిచిపెట్టండి అంటూ గోషామహల్ ఎమ్మెల్యే raja singh అంటున్నాడు. అంటే దీని ఉద్దేశం ఏంటి? ఆయన కిషన్ జీని అంటే మన కేంద్ర మంత్రిని టైం అడుగుతున్నాడు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? kishan reddy అంటే కేంద్ర మంత్రి kishan reddy ఆయనకు టైం ఇవ్వడం లేదనేది అర్థమవుతుంది. అందువల్ల ఆయన కిషన్ జీ నాకు టైం ఇవ్వండి అని చెప్తున్నాడు. ఈ టైం ఇవ్వని పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అని అంటే, మళ్ళీ ఇంతకుముందు చెప్పిందే నేను మళ్ళీ రిపీట్ చేయాలి. బీఆర్ఎస్ పార్టీతో కేసీఆర్తో కొంతమంది బీజేపీ సీనియర్ నాయకులకు సత్సంబంధాలు ఉన్నాయన్నది raja singh చాలా కాలంగా చాలా సందర్భాల్లో చేస్తున్న ఆరోపణ. కనుక ఈ ఆరోపణ నిజానిజాలు ఎట్లా ఉన్నప్పటికీ అవి డైరెక్ట్గా కొంతమంది తగులుతున్నాయి. ఎవరికి తగులుతున్నాయి వాళ్ళకే తెలుస్తుంది అది. ఇప్పుడు కేసీఆర్తో సత్సంబంధాలు ఉన్న వాళ్ళకే raja singh చేస్తున్న ఆరోపణ డైరెక్ట్గా వెళ్ళి సూటిగా తగులుతుంది. ఈ కారణంగా ఏదో సంథింగ్ గ్యాప్ వస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది స్పష్టంగా, ఇది బీజేపీ వ్యవహారంలో. పైగా బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడి మార్పు విషయంలో, కొత్త అధ్యక్షుడిని నియామకం విషయంలో కూడా పెండింగ్ పడుతూ ఉండడానికి కూడా ఈ విభేదాలు ఒక కారణమని బీజేపీ వర్గాలే చెప్తున్నాయి. అట్లాగే kishan reddy మాట్లాడుతూ, ఆయన నిన్నను మొన్నను మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నాడు?
నేను సామాన్య కార్యకర్తను, బీజేపీలో నేను సామాన్య కార్యకర్తను కనుక నేను raja singh లాంటి సీనియర్లు చెప్పింది నేను వింటాను, వాళ్ళు చెప్పిన దాన్ని ఫాలో అవుతాను, నేను కార్యకర్తను మాత్రమే అని ఆయన సెటైర్ వేశాడు. ఈ సెటైర్ వెళ్ళి raja singhకు తగిలింది. సో దాంతో ఆయనకి ఇంకా మండిపోయింది. ఒకవైపు ఏమో నాకు తెలిసి అంటే ఇప్పుడు ఆయన చెప్తున్న దాని ప్రకారమే ఆయనకు కిషన్ అపాయింట్మెంట్ kishan reddy appointment దొరకట్లేదు, kishan reddy ఆయనతో మనసు విప్పి మాట్లాడలేదు, వాళ్ళ మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఈ కాంటెక్స్ట్లో వీళ్ళ మధ్య ఈ గ్యాప్ను పూడ్చడానికి ఎవరు ప్రయత్నిస్తున్న దాఖలాలు ఏమీ కనిపించట్లేదు. కొత్త అధ్యక్షుడు ఇంతకు చెప్పిన కొత్త అధ్యక్షుడు నియమించడం లేదు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు raja singh చేస్తున్న విమర్శలు, ఆరోపణలు ఇవన్నీ కూడా బీజేపీకి ఖచ్చితంగా నష్టం కలిగించే విధంగానే ఉన్నాయి. ఎందుకంటే బీజేపీలో ఏం జరుగుతున్నదో బీజేపీ వాళ్ళందరికీ తెలుసు. గతంలో I think రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతాల్లోనే మేము కేసీఆర్కు వ్యతిరేకమా అనుకూలమా అనేది మాకు మాకే తెలియడం లేదని బీఆర్ఎస్ బీజేపీ నాయకులే కొంతమంది కామెంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి టూ థౌజండ్ ఎయిటీన్ ఎన్నిక ఎన్నికలకు ముందు. అంటే ఆ పరిస్థితి ఉన్న కారణంగానే raja singh ఏం చెప్తూ వస్తున్నాడు అని క్లియర్గా ఒక మాట చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, మేము మా పార్టీకి సంబంధించిన కొంతమంది సీనియర్లు కేసీఆర్కు కోవర్టులుగా మారిన కారణంగానే మా పార్టీ బడ బలపడలేకపోతోంది, మా పార్టీ అధికారంలోకి రాలేకపోతుంది. సో దీన్ని ఆలోచించండి మళ్ళీ మళ్ళీ ఆయన అంటున్నాడు. దానిపైన బీజేపీ నాయకులు కొంతమంది సీనియర్లు raja singhను ఏం చేయాలి, raja singh పైన ఎట్లా మాట్లాడాలి అనే దాన్ని దృష్టి పెడుతున్నారు తప్ప కేసీఆర్తోనూ మరొకరితోనూ సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలపైన దృష్టి పెట్టి మనం కేసీఆర్ కేసీఆర్తో సత్సంబంధాలను తెంచుకోవాలి, లేదా బీఆర్ఎస్తో మైత్రి మనకు అవసరం లేదు అనే వైఖరితో కొంతమంది సీనియర్లు లేనట్టుగా కూడా కనిపిస్తోంది. Thank you.